అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాను మన కొత్త బండి డ్రిఫ్ట్ బైక్తో. అయితే కొత్త బైక్ కొన్నాను. అయితే మోటో వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఈ వ్లాగ్ లెంత్ ఎక్కువ అవుతుందని పార్ట్ వన్ పార్ట్ టూగా పెట్టాను. ఇది పార్ట్ వన్. అయితే గుడికి వెళ్తున్నాం. గుడి నేనైతే గుడిలో అసలు ఏమి రికార్డ్ చేయను. గుడి తర్వాత బండి తీసుకొని బయటకు వచ్చి కొంచెం రైడింగ్ చేసినట్టు అలా అయితే వస్తాను. దానికని ఇప్పుడైతే వీడియో అయితే కొంచెం డిలే అవుతుంది. ఎడిటింగ్ పని మీద ఎడిటింగ్ మిగతా వీడియోస్ అన్నీ అప్లోడ్ అయిపోయినాయి. దీనికి ముందు అప్లోడ్ ఇచ్చింది అవన్నీ అయితే ఎప్పుడో తీసినాయి, ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెట్టాను. ఇది మాత్రం కొంచెం లేట్ అవుతుంది. అలా అందరికీ చేసి ఈరోజైతే రాముని కళ్యాణం కూడా ఉందంటే అయితే అది కూడా చూసి మొత్తం టూ త్రీ థర్టీ అవుతుంది.
Two thousand years later.
కళ్యాణం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను. ఎందుకో ఫోన్ వచ్చింది మమ్మీ నుంచి. మమ్మీ నుంచి ఫోన్ రాగానే ఇంటికి కూడా వెళ్తున్నాను. చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి చూసుకొని తర్వాత అప్లోడింగ్ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ అయితే బయటకు వస్తాను. ఎందుకో పని మీద ఏదో ఇటు సరే నా ముందుగా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నా. అయితే చిన్న ఇష్ట అయితే అలా అయితే డ్రోన్ షాట్స్ షార్ట్స్ కూడా తీద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. అయితే ఈ వీడియో ఇంటి దగ్గరలో అయితే కొన్ని చూడండి. ఆల్మోస్ట్ ఇంటి దగ్గరకు కూడా వచ్చేసాము. వీలు కూడా చెప్తున్నాం. ఇంటి దగ్గర కొత్త బండిగా పర్ఫార్మెన్స్ బాగుంది, స్పీడ్గా వెళ్ళాము. అయితే ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చేసాం. తర్వాత కలుసుకున్నాం. మళ్ళీ బయటకు వచ్చినప్పుడు అయితే బ్లాగ్ కంటిన్యూ చేసేస్తాను. అయితే బయటకు వెళ్ళి వచ్చే బయటకు వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గరకు కూడా వచ్చేసాం బండి. సరేనా, వీడియో బాగుంది. అందరికి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, జై శ్రీరామ్ అంటున్నా. అయితే ఇంటి దగ్గరికి వెళ్తాను. అయితే మళ్ళీ ఎందుకో బయ పని ఉంది. మమ్మీ చెప్పారు పని ఉందని, అమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది ఈరోజు పని ఉందని, అందుకనే బయటకు వచ్చాను. అందుకే అలా మా పక్కన ఉన్న మా కమ్యూనిటీలో నుంచి రెండు దారులు ఉంటాయి అంతే. అయితే మధ్యలో రోడ్డు ఉంటుంది, కమ్యూనిటీ ఒక ఇల్లు ఉంటుంది కట్టే, ఒక స్థలం ఉంటుంది కట్టే. అయితే బయటకు వచ్చాము. ఎందుకో ఫోన్ మర్చిపోయాను, మళ్ళీ వెళ్ళిపోయాను. అయితే ఎందుకో మర్చిపోయి తిప్పామనుకో, తిప్పి తిప్పి తిద్దాం అనుకున్నా కానీ మర్చిపోయా. మళ్ళీ బండి కొట్టుకుంటూ అయితే వెళ్ళిపోయాను. మళ్ళీ వస్తాలే అని. అయితే వీడియోలో పార్ట్ టూ కూడా ఉంటుంది, పార్ట్ టూలో కలుసుకుందాం. See for next part two. Part టూలో కలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please do like, share, subscribe my YouTube channel.
I, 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 I begin to. I, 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 I begin to.